మహిమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాలమందు ప్రభా, మా కొరకు మానక ప్రార్థించే బిడ్డలు, మా కొరకు మానక నాయన ఆర్థికంగా సహాయం చేయు బిడ్డల్ని మీ పవిత్రమైన పాదాల చెంత పెట్టి ప్రార్థిస్తున్నాం. తండ్రి, బిడ్డల్ని కనికరించండి, మీ కృప వారి మీద ఉంచండి. మీరు జాలిగల దేవుడు స్వామి. మీ బిడ్డలు చేసిన దానికి 1000 అంతలుగా మీరు చేయమని ప్రార్థిస్తున్నాను. ప్రభ, వారి కడుపు కట్టుకొని వారి సుఖభోగాలను పూర్తిగా మానుకొని వారు కష్టపడి చెమటోర్చి సంపాదించిన వారి రక్తాన్ని మాకిస్తున్నారు ప్రభా. ఈ పరిచర్య అభివృద్ధి కావాలని, ఈ పరిచర్య ద్వారా అనేక ఆత్మలు క్రీస్తు వైపు నడిపించబడాలని, అనేక ఆత్మలు ప్రభులో స్థిరపడి బలపడాలని, అనేక ఆత్మలు పరలోక రాజ్యము కొరకు సిద్ధపరచబడాలనే మంచి ఉద్దేశంతో వారు చేసే ప్రతి సహాయాన్ని బట్టి, ఆర్థిక సహాయాన్ని బట్టి, ప్రార్థనా సహకారమును బట్టి మా తండ్రి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. వారి బిడ్డల బిడ్డల మీద మీ కృప నిలిచి ఉండని, వారి బిడ్డల బిడ్డల మీద మీ కనికరం ఉండని, మీ దయా దాక్షిణ్యముల చేత ఆ బిడ్డల్ని స్థిరపరిచి బలపరచుమని, ఇంకనూ అభివృద్ధి చేయమని, ఇంకనూ అభివృద్ధి చేయమని యేసు ప్రభు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. November మాసం 6వ తారీఖు 2025 సంవత్సరం గురువారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 35వ అధ్యాయం. మరియు యోషీయా యెరూషలేమునందు యెహోవాకు పస్కా పండుగ ఆచరించాడు. మొదటి నెల 14వ దినమున జనులు పస్కా పశువును వధించారు. రాజైనటువంటి యోషీయా యెరూషలేమునందు యెహోవాకు పస్కా పండుగని ఆచరించారు. ప్రియులరా, గమనించాలి, ఆ దినములలో రాజులు కూడా దైవభక్తి కలిగిన వారుగా, దేవుని కార్యాభివృద్ధి అందు మనస్సు కలిగిన వారుగా ఉంటూ ఉన్నారు. యెషయా ఆ రీతిగా చేశాడు.
ఈ రోజున చాలామంది అధికారులు ఉన్నారు. ప్రియులారా, గమనించాలి. ప్రభు కార్యాభివృద్ధి అందు ఆసక్తి చాలా అవసరమై ఉంది. సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క నామము మహిమపరచబడు రీతిగా దేవుడు మనలను హెచ్చించిన కొలది ఆ కృపగల దేవుని కార్యాలందు ఆసక్తి కలిగి మనము జీవించాలి. ఎంతోమంది బిడ్డలు ఉదారతతో ధారాళంగా దేవుని పరిచర్య కొరకు సహకరించే బిడ్డలు చాలామంది ఉన్నారు. దయచేసి అటువంటి బిడ్డల బిడ్డల మీద దేవుని యొక్క కనికరం నిలిచి ఉంటుంది. కొంతమంది బిడ్డలు దేవుడు వారిని హెచ్చించిన అయితే దేవుని కార్యాభివృద్ధి అందు, దేవుని కార్యాలు జరుపు విషయంలో వారు ఏమాత్రము కూడా మనసు ఉంచలేని వ్యక్తులుగా ఉంటారు. నా ప్రార్థన, మనల్ని దేవుడు హెచ్చించిన కొలది ఆ గొప్ప దేవుని మనం ఇంకనూ ఘనపరిచేవారుగా, మహిమపరిచేవారుగా ఉండాలి. ఆ రీతిగా చేసినప్పుడే దేవుడు నిజంగా సంతోషించి మనల్ని ఇంకా అభివృద్ధి చేయటానికి ప్రభువు ఇష్టపడి ఇష్టపడి మనల్ని అభివృద్ధి చేస్తూ ఉంటాడు. అతడు యాజకులను వారి వారి పనులకు నిర్ణయించి యెహోవా మందిర సేవను జరిగించుటకై వారిని ధైర్యపరిచి అని అంటాడు. రాజు అనేటటువంటి ఆయన సాధ్యమైనంత వరకు తన దేశంలో బలశాలులు, పరాక్రమశాలులు, ఇంకను యుద్ధ నైపుణ్యత కలిగిన వారు, రకరకాలైనటువంటి వ్యక్తులను ఆయన సైన్యంలో సమకూర్చి తన సేనను బలపరుచుకుంటూ ఉంటాడు. అయితే యెషయి అనేటటువంటి రాజు తాను చేసిన పని యాజకులను వారి వారి పనులకు నిర్ణయించి యెహోవా మందిర సేవను జరిగించుటకై వారిని ధైర్యపరచి అని వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క పరిచర్య చేయటానికి యాజకులను ధైర్యపరచి. ఈ రోజున ప్రభు పిల్లలుగా మనము ఆలోచించవలసిన విషయం, రాజుగా యాజకులను దేవుని మందిర సేవ నిమిత్తము చేయటానికి వారిని ధైర్యపరచి అనని. ప్రియులారా, మనం కూడా అనేకుల్ని దేవుని పరిచర్య చేయటానికి ధైర్యపరిచేవారుగా ఉండాలి.
అధైర్యపరిచేవారుగా కాదు, నిరుత్సాహపరిచేవారుగా కాదు. ప్రియులారా, దేవుని పని చేయటానికి చాలామంది అవసరం. మీరు ఆలోచించండి. యేసు ప్రభులు వారు కూడా చెప్పారు, కోత విస్తారముగా ఉన్నది, కానీ పనివారు తక్కువగా ఉన్నారు. కోత కోసే పని వారి కొరకు ప్రార్థన చేయండి అనని. ఈ రోజున చాలామంది కోతలు కోసేవారు ఉన్నారు. అయితే కోత కోసేవారు కావాలి. దేవుని వ్యవసాయంలో గోధుమలు తప్ప వేరే పిచ్చి మొక్కలు ఉంటే వాటిని నిర్దాక్షిణ్యంగా తీసి పారవేయాలి. గోధుమలు గురుగులు కలిసి పెరిగే పరిస్థితిని కలిగించకూడదు. చాలామంది చెప్తూ ఉంటారు, వాటిని పెరగనివ్వండి, వాటిని దేవుడే చూసుకుంటాడని. అయితే ప్రభు చెప్తాడు, కోత కోసే పనివారు కావాలి అని. ప్రభు నిజంగా చూసుకుంటాడు, కాదనడం లేదు. మరి నీవేం చేస్తావు? నీవు కూడా చూసుకుంటావా? గురుగుల్ని పెరగటానికి అనుమతిస్తావా? సాధ్యమైనంత వరకు, చేతనైనంత మటుకు గురువులను మనము జాగ్రత్తగా వేరి పారవేసే ఆ స్థితిలో మనం ఉండాలి. దైవ సేవకులకు నా మనవి, అభిమానాలు లేకపోతే ఈ దురభిమాన ప్రేమలు, లేకపోతే వీరు మావారు వారు వేరువారు అనే తారతమ్యతలు, ఇలాంటివన్నీ కూడా సంఘంలో పోవాలి. వీరు మా కులస్తులు గనుక ఏం చేసినా పర్వాలేదని, వీరు ధనవంతులు గనుక వీరేం చేసినా పర్వాలేదని, ఇలాంటి భేదాభిప్రాయాలు కాకుండా దురభిమాన ప్రేమలు కలిగి జీవించకుండా మనము ఇతరులను బలపరుచువారుగా ఉండాలే కానీ బలహీనపరిచేవారుగా ఉండకూడదు. ఇతరులంటే దేవుని పరిచర్య చేసేటటువంటి వారిని బలహీనపరచడము, కించపరచడము, అవమానించడము, తక్కువగా మాట్లాడడము, ఇలాంటివన్నీ కూడా నేను చేస్తున్నటువంటి దేవుడు నాకిచ్చిన పరిచర్యలో కూడా నేను చాలా జాగ్రత్తగా చేయాలి. నా ద్వారా ఎవరు గాయపరచబడకూడదు.
కించపరచబడకూడదు, అవమానించబడకూడదు, ఎవరిని నిర్లక్ష్యం కూడా చేయకూడదు. అందరినీ ప్రోత్సహించాలి. ప్రభు పరిచర్యని మనం అభివృద్ధి చేయటానికి ఒకరినొకరు గౌరవించుకుంటూ, ప్రేమించుకుంటూ, ఒకరి పరిచర్యను ఒకరు ప్రోత్సహించుకుంటూ ఆ సర్వశక్తిమంతుడే దేవునికి మహిమ కలుగు రీతిగా మనం జీవించాలి. దేవుడు ఆ విషయంలో సంతోషిస్తాడు. ఆ విషయంలో కృపగలిగిన దేవుడు నమ్మకస్తుడు. అలాంటి వారిని ప్రభుల వారు ఎంతో ప్రేమిస్తాడు. ప్రియులారా, ఆయన వాక్యం ఆ రీతిగానే సెలవిస్తుంది. దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా ఇశ్రాయేలీయులకు అందరికీ బోధ చేయువారును యెహోవాకు ప్రతిష్ఠితులునైన లేవీయులకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను: పరిశుద్ధమైన మందసమును మీరిక భుజముల మీద మోయక ఇశ్రాయేలీయుల రాజైన దావీదు కుమారుడగు సొలొమోను కట్టించిన మందిరములో దానిని ఉంచండి. మీ దేవుడైన యెహోవాకును ఆయన జనులైన ఇశ్రాయేలీయులకును సేవ జరిగించుడి. రెండు విషయాలు ఈ స్థలంలో చెప్పబడ్డాయి. ఇశ్రాయేలీయులకు అందరికీ బోధ చేయువారు కావాలి. ప్రియులారా, గమనించాలి, ప్రతి వారు కూడా ఒకరికి ఒకరు బోధ చేసుకునేవారుగా ఉండాలి. ప్రతి వారు ఒకరిని ఒకరు బాధపరిచేవారుగా ఉండకూడదు. ఈ రోజుల్లో చాలా మట్టుకు ఒకరిని ఒకరు బాధపరుచుకునేవారు ఉన్నారు, కానీ బోధ చేసేవారు లేరు. సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా ఈ ఉదయకాలమందు నీవు సంఘంలో ఉన్నటువంటి వారికి బోధ చేసే బిడ్డగా ఉన్నావా? సంఘంలో ఉన్నవారికి వారిని బాధపరిచే బిడ్డగా ఉన్నావా? నీ కుటుంబానికి నీవు బోధకురాలివి, బోధకుడివేనా? నీ కుటుంబంలో అందరూ నీ బోధ వింటున్నారా? ప్రియులారా, గమనించాలి. లేక బాధపరుస్తున్నావా? ఆలోచన చేయి. బాధపరిచేటటువంటి జీవితము సాతానుడిది, బోధ చేసే జీవితము ప్రభుల వారిది. నీ తల్లిదండ్రులకు మంచి బోధకుడివిగా, నీ పిల్లలకు నువ్వు మంచి బోధకురాలివిగా, బోధకుడిగా ఉండాలి. నీ ద్వారా నీ పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు? నీ ద్వారా నీ భార్య, నీ పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు? పిల్లలారా, మీ ద్వారా మీ తల్లిదండ్రులు ఏం నేర్చుకుంటున్నారు? మంచిగా, చెడ? లేక వారిని బాధపరుస్తున్నావా? వారికి బోధకుడుగా ఉంటున్నావా? ఆలోచించాలి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా గమనించి ప్రవర్తించాలని నా ప్రార్థన. మూడవ వచనాన్ని చెప్తూ ఉన్నాను. ఆమేన్.